హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుందండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఇది వచ్చేసి వన్ మీటర్ ఉందండి. వన్ మీటర్ మనకు ఎక్స్ట్రాగా అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి. క్లోజ్గా ఉన్నది మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ క్లోజ్గా ఉన్నది మన సైడ్ ఉంచుకోవాలి ఎప్పుడు కూడా. అయితే నేను ఇక్కడ హాఫ్కే వేసింది అక్క అని అనుకోకుండా మీరు కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రాగా ఉన్నప్పుడు మనం ఇలా మిగిలిచ్చేసుకుంటే సరిపోతుందండి. మనము ఎంత కావాలో అంతే వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, క్లోజ్గా ఉన్నదేమో నా సైడ్ వేసుకున్నాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది అసలు, మీరు ఇలా వేసుకోండి ఫస్ట్. మీ క్లాత్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఇలా వేసేసుకోండి. నేను మాత్రము ఇలా హాఫ్కి వేసుకుంటున్నాను, క్లాత్ వేస్ట్ చేయడం ఇష్టం లేదు కాబట్టి. ఇంకా ఈ క్లాత్ అనేది ఉంటే మనకు వేరే దానికి యూస్ చేసుకోవచ్చు కాబట్టి నేను ఇలా హాఫ్లోకి వేసానండి. మీకు కొంచెం క్లాత్ ఉంటే రెండు సమానంగా వేసుకోండి. ఇలా మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇలా వేసేసి ఇక్కడ మనకు ఆది బ్లౌజు కరెక్ట్ కొలతలున్న తీసుకోండి. ఆది బ్లౌజ్ని తీర్లాగా తీసేసేయండి. కిందికి హాఫ్ ఇంచు స్ట్రేట్గా ఉండేటట్టు మార్కింగ్ అనేది చేసేసుకోండి. కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ అనేది చేయండి హాఫ్ ఇంచు. ఇలా ఇక్కడ వరకే నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా సైడ్ జాయింటింగ్స్ సమానంగా ఉండేటట్టు చూసుకొని ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, అలాగే డాట్స్ కోసము వన్ ఇంచ్ తీసుకోండి. సైడ్ జాయింటింగ్స్ కోసము మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, లేదంటే ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు అండి. మీరు ఎంత ఉంటే నేను దానికి ఒక పాదమందం ఎక్స్ట్రా కలిపేసి మార్కింగ్ చేశానండి. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను పొడవు అనేది తీసుకుంటున్నాను. మన షోల్డర్ నుండి బ్యాక్ పార్ట్ మాత్రమే కొలత తీసుకోవాలి. షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్స్ని కరెక్ట్గా పట్టేసుకొని ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడ నుండి పై నుండి ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగులు చేయాలండి. ఎక్స్ట్రా ఇదేమో మెయిన్ మార్కింగ్ అండి. ఇక్కడ ఎక్స్ట్రా అంటే మీకు అర్థం కావాలి కాబట్టి చూపిస్తున్నాను చూడండి. కుట్టు కోసం మనకు పైన కొంచెం క్లాత్ అనేది ఉంటుంది కదా ఎక్స్ట్రా, దానికోసం పైన తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మీరు బ్యాక్ నెక్ అండి, ఇది ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేయండి. బ్యాక్ నెక్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్, ఇక్కడ కూడా కింద సైడ్ ఏమో మెయిన్, పైన సైడు పాదమందం ఎక్స్ట్రా అండి. ఇక్కడ చూడండి మీ ఆది బ్లౌజు ఇక్కడ నేను హ్యాండ్ కుట్టు నుంచి ఇక్కడ చివరి వరకు చూపిస్తున్నాను. ఇక్కడ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ కుట్టు దగ్గర చంకబాన్ కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి మీ షోల్డర్ కొలవండి ఫస్ట్, మీ ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో, అందుకే మీరు కరెక్ట్ కొలత ఉన్న బ్లౌజ్ తీసుకోండి. టూ అండ్ హాఫ్ వచ్చింది. టోటల్గా నేను ఫైవ్ పెట్టుకుంటున్నాను, అంటే టూ అండ్ హాఫ్కి టూ పాయింట్స్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డరు అంటే టూ అండ్ హాఫ్ వచ్చింది కదా, నేను కొంచెం ఖర్చులోకి పోతుంది కాబట్టి టూ అండ్ హాఫ్కి టూ పాయింట్స్ ఎక్కువగా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసి మనకు టూ టూ పాయింట్స్ వచ్చింది, ఎందుకంటే టూ పాయింట్స్ అందులో కలిపాను కాబట్టి ఇందులో మనకు టూ టూ పాయింట్స్ వచ్చింది. కింద సైడ్ మీరు కరెక్ట్గా మనము రెండున్నర మార్కింగ్ చేసుకున్నానండి. కింద సైడు కొంచెం క్రాస్గా వస్తుంది మార్కింగు.
మనకు రౌండ్ నెక్ రావడం కోసం నేను కొంచెం అక్కడ సైడ్ నుంచి మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇలా రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా రావడం కోసం ఇలా, లేకపోతే మీకు మామూలుగా మనకు అంతే ఉంటే సరిపోతుంది అనుకున్నా మీరు ఎలా ఉందో అలా మార్కింగ్ చేయండి. ఇక్కడ చూడండి, చంక డౌన్ పైన గీత నుంచి కాకుండా ఎక్స్ట్రా నుంచి కాకుండా మెయిన్ నుంచి తీసుకుంటే మనకు కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఫైవ్ అండ్ హాఫ్ మనం ఆల్రెడీ కొలత తీసుకున్నామండి, మనము ఆది బ్లౌజ్తో తీసుకున్నాం కాబట్టి నేను మీకు డౌట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి డౌన్ అనేది తీసుకోండి. ఇక్కడ వన్ ఇంచు ఇలా ఇలా కరెక్ట్గా రౌండ్గా షేప్ వచ్చేటట్టు చూసుకొని వేయండి. ఇంకొంచెం ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడనేమో హాఫ్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు. ఇప్పుడు వచ్చేసి మీరు మీ ఆది బ్లౌజు ఉక్స్ పట్టి ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి నుంచి చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, దీనికి ఈ గీతకి స్ట్రైట్గానే పట్టండి. ఇక్కడ నుండి ఇది ఎక్కడ ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ కుట్టు ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు. దీనికి మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దానికి ఒక మార్కింగ్ అనేది కలిపేసేయండి. ఇక్కడ సైడ్ జెంటిక్స్ కోసం ఎక్స్ట్రాగా తీసుకున్నాం కదా, దానికి కూడా ఒక మార్కింగ్ చేసేసేయండి. ఇక్కడ మనకు డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ డాట్స్ షోల్డర్ దగ్గర మధ్యలో చూసుకొని మార్కింగ్ చేయండి. పొడవు వచ్చేసి త్రీ తీసుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, బ్లౌజ్ హైట్ని బట్టి తీసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి ఉక్స్ పట్టి కాజు పట్టి అనేది వెళ్తుంది, ఎందుకంటే మనకు షోల్డర్ నెక్ కలిపి ఫైవ్ వచ్చింది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు ఉక్స్ పట్టి టూ, కాజుపట్టి త్రీ ఇందులోనే వెళ్తుంది. ఈ క్లాత్ని అసలు వేస్ట్ చేయకండి. పొడవు కూడా కరెక్ట్గా సరిపోతుంది ఉక్స్ పట్టి కాజుపట్టి పెట్టేటప్పుడు. దీన్ని ఇప్పుడు కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం స్టిచ్చింగ్ వీడియోస్ కూడా, కటింగ్ వీడియోస్ కూడా, ఇంకా మీకు క్లారిటీగా పేపర్ పైన కట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయండి, వెళ్ళి చూసేసేయండి. అలాగే చూడండి, ఇక్కడ సైడ్ పెట్టుకోవచ్చు, మనము ఎలా అయినా పెట్టుకోవచ్చు, కానీ కొంచెం క్రాస్గా పెట్టాలండి. ఇక్కడ సైడ్ పెడితే మనకు షేప్ పట్టీలు అనేటివి ఇక్కడ వెళ్తాయి కాబట్టి క్లాత్ అనేది వేస్ట్ అవుతుందండి. నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అండి, ఇప్పుడు ముందు భాగం తీసుకోండి. షోల్డర్ నుండి ఫస్ట్ డాటు, మన కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కోల్చుకోండి. మ్యాక్సిమం మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ టూ పాయింట్స్ కానీ వస్తుంది, లేదంటే వన్ ఇంచ్ కూడా రావచ్చు. కాబట్టి అది ఎంత ఉందో అంత మలిపేసేసేయండి. ఇప్పుడు మనం కొలత తీసుకున్నాం కదా, షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ వరకు మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ పైన పెట్టి మార్కింగ్ చేసుకోవాలి. అది కరెక్ట్గా వచ్చిందో లేదో వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూసుకోండి మలిపేసి. మళ్ళీ ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ పెడితే మనకు షేప్ పట్టీలు అనేటివి రావు కాబట్టి నేను ఇక్కడ నుంచి దీన్ని ఆపోజిట్ పైన సైడ్ పెడుతున్నానండి. ఇక్కడ మనకు షేప్ పట్టీలు వస్తాయి ఇక్కడ, కాబట్టి మనము ఇక్కడ కట్ చేస్తే మళ్ళీ పొడవు అనేది తగ్గిపోతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ని మనం అక్కడ కట్ చేస్తే పొడవు తగ్గిపోతుంది కాబట్టి నేను ఇక్కడ పెట్టానండి. కొంచెం క్రాస్గా పెట్టండి. ఇప్పుడు వచ్చేసి మనము ఎలా ఉందో అలా మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ నేను పొడవు అనేది ఇక్కడ నుంచి తీసుకోవాలండి, కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా సైడ్కి, అలాగే చంక భాగం దగ్గర షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకోండి. హెచ్చు తగ్గులు లేకుండా మార్కింగ్ అనేది చేసుకోండి కొంచెం.
ఇలా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ని తీసేసేయండి. తీసేసి ఇక్కడ మీకు ఆది బ్లౌజ్కి హుక్స్ పట్టి సైడే కొలత తీసుకోవాలండి. ఇప్పుడు కూడా షోల్డర్ నుండి ఇక్కడ హుక్స్ పట్టి ఉంది చూడండి, హుక్స్ పట్టి ఫస్ట్ ఎంట్రీ కుట్టు ఉంటుంది చూడండి, ఇక్కడ నుంచి కాదండి, ఇక్కడ మార్కింగ్ చేయండి. ఇక్కడ మార్కింగ్ చేసేసి స్కేల్తోని సమానంగా వేసుకోండి. మార్కింగ్ అనేది కంపల్సరీ beginners అయినా ఇంకా ఎవరైనా కానీ మీరు స్కేల్ వాడితేనే కరెక్ట్గా మార్కింగ్ వస్తుంది. అప్పుడే మీకు కట్ కరెక్ట్గా కటింగ్ అనేది కూడా వస్తుందండి. స్కేల్ కంపల్సరీగా వాడండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఇలా లోత్ అనేది తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచు ఇలా రౌండ్గా రావడం కోసం అని చెప్పేసి నేను గీత కంటే అక్కడ సైడ్ నుంచి వేస్తున్నాను, ఏమీ కాదండి, మనకు షేప్ కరెక్ట్గా వస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక పాదం మందం ఇలా మార్కింగ్ అనేది చేసేసి ఇక్కడ నుండి మనకు ఈ షేప్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ చేయండి. షేప్ పట్టి కుట్టు ఎక్స్ట్రా కోసం ఇలా మార్కింగ్ చేసినండి. ఇప్పుడు వచ్చేసి మీ ఆది బ్లౌజు చూడండి, ఇక్కడ మనం ముక్స్ పట్టి సైడు ఇక్కడ ఇది కింద సైడ్ ఇలా మలిపేసేసి ఇక్కడ మనకు చంకబాన్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు నుండి కరెక్ట్గా పట్టుకొని ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోండి ఇక్కడ మనకు సైడ్ జెంటింగ్స్ దగ్గర. ఇప్పుడు మరొకసారి మనం పొడవు అనేది చెక్ చేద్దామండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంది కదండి, ఈ డాట్ పై వరకు వస్తే పై వరకు మార్కింగ్ చేయండి. కిందికి వచ్చింది అనుకోండి కింద సైడ్ మార్కింగ్ చేయండి. కింద ఎందుకు వస్తుందంటే చెస్ట్ ఎక్కువ ఉన్నా లేదంటే హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కింద సైడ్ వస్తుంది. నార్మల్గా ఉండే బ్లౌజులకి కొంచెం పైకి వస్తుంది ఒక పాదం మందం అలా. ఇలా చంక భాగం దగ్గర మనం ఒక పాదమందం లోతు అనేది తీసుకొని ఇప్పుడు షేప్ వచ్చేటట్టు చూసుకొని ఇలా మార్కింగ్ అనేది వేయండి. ఇలా ఇది షేప్ పట్టి అనేది మనం ఇక్కడ జాయింటింగ్ చేస్తాం కదా, కింద సైడ్ వచ్చిన వాళ్ళు ఇలా వేయండి. నేను వారి కోసం కూడా ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ కింద సైడ్ వచ్చిన వాళ్ళు ఇలా వేయండి, పైనుంచి వస్తే ఇలా. నేను ఇది కరెక్ట్గా నాకు ఇది కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఎలా ఉందో అలా కటింగ్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము డాట్స్ ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. ఉక్స్ పట్టి దగ్గర ఇలా సమానంగా మలిపేసి టూ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది చేయండి. పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఇక్కడ సమానంగా చూసుకొని ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు షోల్డర్కి మిడిల్లో చూసుకొని అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వచ్చేటట్టు చూడండి. అంటే వన్ ఇంచ్ ఉంటుంది మనకు డాట్కు డాట్గా, కాబట్టి మనము అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి త్రీ అండ్ హాఫ్కి కరెక్ట్గా మనకి కరెక్ట్ వచ్చింది. ఇక్కడ త్రీ అండ్ హాఫ్కి ఫస్ట్ డాట్ అనేది ఉందండి. ఈ రెండింటికి మధ్యలో మనము చంకభాగం దగ్గర ఒక డాటు, ఈ మూడిటికి మధ్యలో కొందరు ఫోర్త్ పిన్ కూడా పెట్టుకుంటారు కాబట్టి ఈ మూడిటికి మధ్యలో ఉండాలండి. ఇలా మీరు బ్లౌజెస్ బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే అందాజతో పెట్టేస్తూ ఉంటారండి. మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో రావాలి డాట్స్ మనం మార్కింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. హ్యాండ్స్కి ఇలా నాలుగు మడతలుగా వేసేసేయండి. వేసేసి కింద సైడ్ నేను హాఫ్ ఇంచ్ కానీ పాదం మందం కానీ, మీకు ఒకవేళ హెచ్చు తగ్గులు ఉంటే పాదం మందం చేసేసేయండి. ఒకవేళ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే వన్ ఇంచ్ వదిలేసేయండి. నేను హ్యాండ్ పొడవు అనేది పెంచుదామని చెప్పేసి కింద సైడ్ హాఫ్ ఇంచ్ అనేది నేను మార్కింగ్ అనేది చేస్తున్నానండి. హెచ్చు తగ్గులు అనేటివి ఏమీ లేవు, ఎందుకంటే కింద సైడ్ గోటు వచ్చిందండి. గోటు ఉంది కాబట్టి మనకు హెచ్చు తగ్గులు అనేటివి ఉండవు కాబట్టి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ పొడవు అనేది పెంచడం కోసం మార్కింగ్ అనేది చేశానండి. ఒకవేళ మీకు కరెక్ట్గా ఉండి కూడా ఒకవేళ కటింగ్ అనేది చేసేసేయండి ఫస్ట్. మీకు హెచ్చు తగ్గులు ఉంటే ఫస్ట్ కటింగ్ చేసి సమానంగా కట్ చేసుకున్నాక తర్వాతనే మీరు కింద సైడ్ హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ, హెమ్మింగ్ అయితే వన్ ఇంచు, హెమ్మింగ్ ఏం లేదు మలిపేసి కుడుతున్నామంటే హాఫ్ ఇంచు. ఇక్కడ కుట్టు ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ చంకభాగం దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేసేసి హ్యాండ్ని తీసేసేయండి. ఇక్కడ మనము ఎక్స్ట్రా కోసం ఇచ్చిన దానికి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసేయండి. చేసేసి ఇక్కడ మనకు చంక డౌన్ వచ్చేసి త్రీ కరెక్ట్గా ఉందండి. మళ్ళీ మనం కొలత తీసుకోవసరం లేదు. ఇక్కడ షోల్డర్ దగ్గర one inch one and half inch marking అనేది చేసేసేయండి. దీన్ని మీకు ఒకవేళ కరెక్ట్గా మీ సైడ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మీ సైడ్ హ్యాండ్ని వేసేసి ఇలా ఇలా కలిపేసేయండి. కొంచెం హైబ్రో షేప్గా వస్తుంది. ఇలా ప్రాక్టీస్ చేయండి. లేదంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పేపర్ మీద కట్ చేసి కరెక్ట్గా వచ్చింది అనిపిస్తేనే మీకు క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోవచ్చండి. మీరు మొత్తం బాడీ పార్ట్స్ కూడా ఒకవేళ మాకు పేపర్ మీదనే వచ్చు, మాకు ఇక్కడ బ్లౌజ్ పైన కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతాం అనుకునే వాళ్ళు ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకొని ఆ క్లాత్లని ఆ పేపర్లని క్లాత్ మీద పెట్టేసి కరెక్ట్గా కటింగ్ అనేది చేసేసుకుంటే అయిపోతుందండి. సైడ్లో కూడా క్లాత్ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే సమానంగా కట్ చేసేసుకోండి. నేను రెండు ఇలా విడతీసానండి, కొంచెం కట్ చేసేసి సమానంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకు హ్యాండ్ అనేది. నేను లోతు అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. రెండు కూడా లోతు తీసేటప్పుడు మనకి ఇక్కడ మధ్యలో ఒక ఒక టక్ అనేది ఇవ్వండి. ఇలా ఒక టక్ ఇస్తే కరెక్ట్గా మనకు లోతు అనేది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. రెండు లోతులు కూడా ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. అందుకే నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా సింపుల్గా చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి మనకు షేప్ పట్టి అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ చెప్పాను కదండి షేప్ పట్టి అనేది వస్తుందని చెప్పేసి నేను ఫస్ట్ ఒక షేప్ పట్టి అనేది కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి సమానంగా. పైన సైడ్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి, కింద సైడ్ వచ్చేసి టూ ఇంచెస్కి తగ్గుతూ రావాలండి. పైన త్రీ కదా, త్రీ నుంచి కొంచెం కొంచెం తగ్గిస్తూ వస్తే కరెక్ట్గా ఉంటుందండి. షేప్ పట్టి పొడవు అనేది తీసుకుంటున్నానండి. ఇక్కడ వరకు ఉంది, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకుంటున్నాను నేను. మళ్ళీ మనం అతుకులు వేయాల్సి వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి మనకు టూ ఉంటుంది కింద సైడు. నేను ఆల్రెడీ ఆది బ్లౌజ్ కొలత అనేది తీసుకొని చెప్తున్నాను, మీకు కన్ఫ్యూజ్ అయిపోతుందని చెప్పేసి. పైన సైడ్ త్రీ, కింద సైడ్ టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేయండి. పైన సైడ్ కరెక్ట్గా ఉందండి. మీరు ఇప్పుడు కటింగ్ అనేది చేసేటప్పుడు షేప్ వచ్చేటట్టు చూసుకోండి. కొంచెం షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది ఈ కటింగ్ అయితే. ఇలా ఈజీగా కట్ చేసేసేయండి.
అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. చూడండి, మనకు షేప్ పట్టి కరెక్ట్గా వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు మళ్ళీ ఇంకొక దానిపైన పెట్టేసి కట్ చేస్తే ఈజీగా అయిపోతుంది. షేప్ పట్టీలు కటింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి బ్యాక్ పార్ట్ కింద సైడ్ పట్టీలు అండి. వన్ ఇంచు డిఫరెన్స్తో కట్ చేశాను. Thank you for watching అండి. లైక్ చేయండి.